రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన కొనసాగించి పదహైదు నెలలు గడుస్తున్న నేపథ్యంలో అనంతపురం నగరంలో ఈ నెల పదవ తేదీ పెద్ద ఎత్తున బహిరంగ సభకు ఏర్పాట్లు కొనసాగిస్తున్నారు. వారు చెప్తున్నది ఏంటంటే, మేము ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా అమలు చేశాం. సూపర్ సిక్స్ పథకాలన్నీ సక్సెస్ సభగా ఈరోజు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ చేస్తున్నారు. మేము ఒకటే అడగదలుచుకున్నాం, సూపర్ సిక్స్ పథకాలకు ఎవరు వ్యతిరేకం కాదు, అమలు చేయాల్సిందే. ఇంకా రానటువంటి అనేక మంది కార్మికులు చాలామంది ఉన్నారు, ఉద్యోగులు, కార్మికులు. ప్రధానంగా మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అమ్మఒడి రాలేదు, మిగతా ఏ పథకాలు అమలు నోచుకోవట్లేదు. అదే రకంగా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండేటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా ఇరవై ఒక వేల రూపాయల వేతనం వచ్చేటువంటి ఏ కార్మికుడికి కూడా ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు అమలు కావట్లేదు. మరి సూపర్ సిక్స్ సభ ఎట్లా సక్సెస్ అవుతుందని చెప్పేసి నేను అడగదలుచుకున్నాం. అంటే వీళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళు భాగములు కాదా, వీళ్ళు ప్రజలు కాదా అని చెప్పేసి ప్రభుత్వానికి మేము కోరుతున్నాం. అదే రకంగా ఈరోజు పథకాల ద్వారానే మొత్తం ప్రజల అభివృద్ధి ఈరోజు జరుగుతుంది అనుకుంటే అందరూ పథకాలు అమలు చేశారు. గత ప్రభుత్వం కూడా నవరత్నాలు అమలు చేశారు అని చెప్పేసి ఆ ప్రభుత్వం పెద్ద ఎత్తున గొప్పలు చెప్పుకుంది. కానీ ఎందుకని ప్రజలు పెద్ద ఎత్తున తీర్పిచ్చారు. ఎంతో అనుభవం ఉన్నటువంటి ప్రభుత్వం, పరిపాలన దక్షత కలిగినటువంటి ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి చెప్పారు. నేను ఒకటే కాదు, ఇంకా ఇది రెండు పార్టీలు కలుపుకొని ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తామని అన్నారు. మరి సుపరిపాలన అందించేటప్పుడు ఈరోజు ఎందుకని అందరికీ అందనే ద్రాక్ష పనులుగా కొనసాగుతుంది? కనీస వేతనాలు అమలు కావట్లేదు ఈ రాష్ట్రంలో. కనీస వేతనాల బోర్డు పద్దెనిమిది సంవత్సరాలైంది, ఆ బోర్డు ఏర్పాటు చేయట్లేదు. ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఉన్నటువంటి కనీస వేతనాల బోర్డు నేటికి కూడా కొనసాగించలేదు, పునరుద్ధరించట్లేదు. అనేక డిపార్ట్మెంట్లు కనీస వేతనాలు లేబర్ చట్టం ప్రకారం కనీస వేతనాలు అమలు కావట్లేదు. మరి ఇది కనపడట్లేదా? అదే రకంగా ఈరోజు అనంతపురం జిల్లాలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి దాదాపు మూడు వేల గ్రామాలకు పైగా తాగునీరు అందించేటువంటి శ్రీరామరెడ్డి తాగునీటి పథకానికి, అదే రకంగా శ్రీ సత్యసాయి తాగునీటి పథకానికి నిధులు బడ్జెట్ కేటాయింపులు లేవు. కార్మికులకు నెల నెల వేతనాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మేము అధికారంలోకి వస్తే ఏడో తేదీ లోపల వేతనాలు ప్రతి నెల ఇస్తామని చెప్పేసి అన్నారు. నెలలైనా ఈరోజు వేతనాలు అందని పరిస్థితి ఏర్పడుతుంది. సమ్మె చేస్తే తప్ప జరగని పరిస్థితి ఏర్పడుతుంది. ఆ సమ్మె చేయడం వల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని కూడా ప్రభుత్వం పాలకవర్గాలకు మాట్లాడే పరిస్థితి లేదు.
ఈరోజు కేవలం ప సంక్షేమ పథకాల ద్వారానే ఈరోజు అభివృద్ధి అవుతుందని అంటే ప్రజలందరూ కూడా హర్షించే పరిస్థితి లేదు. ఏదో పథకాలు పెట్టాల్సిందే, తాత్కాలికంగా ఉపశమనం కలుగుతుంది, కానీ శాశ్వతమైన పరిష్కార మార్గం ఏంటండి? అనంతపురం జిల్లాలో నిరుద్యోగం రోజు రోజు పెరిగిపోతుంది. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసినారు, మూడు వేల రూపాయలు ఇవ్వట్లేదు ఇప్పటిదాకా. మహిళలకందరికీ నీకు పదహైదు వందలు నీకు పదహైదు వందలు అన్నారు, పదహైదు వందల రూపాయలు కట్టించట్లేదు, ఎక్కడ ఇవ్వట్లేదు. ఉచిత బస్సు ఈరోజు ప్రారంభించారు, ఎవడు దాన్ని వ్యతిరేకించట్లేదు. మహిళలకందరికీ స్త్రీ శక్తి పేరుతో ప్రారంభించారు. కానీ దానివల్ల ప్రత్యేకంగా నష్టపోతున్నటువంటి ఆటో కార్మికుల పరిస్థితి ఏంటి? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వేల మంది ఆటో కార్మికులు, స్వయం ఉపాధి మీద బతికేటువంటి కార్మికులు, ప్రభుత్వం మీద ఆధారపడుకున్నటువంటి బతికేటువంటి కార్మికులు, ప్రైవేట్ ఫైనాన్స్లో బ్యాంకుల ద్వారా లోన్ తీసుకుని ఆ రకంగా తమ కుటుంబాన్ని పోషించుకున్నటువంటి ఆటో కార్మికుల పరిస్థితి ఏంటంటే, వాళ్ళకు పదహైదు వేల రూపాయలు ఇస్తా ఇస్తానని చెప్పేసి అన్నాం, మరి ఇచ్చేయట్లేదు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు నియంత్రిస్తామన్నాం, ఇంతవరకు నియంత్రించే పరిస్థితి లేదు. ధరల స్థిరీకరణ ఏర్పాటు చేస్తామన్నారు, ధరల స్థిరీకరణ అనేటువంటి ఏర్పాటు చేసే పరిస్థితి లేదు. లేదా ఏదో గత ప్రభుత్వ హయాంలో డ్రగ్స్ మాఫియా పెద్ద ఎత్తున ఉందని చెప్పేసి మీరు పెద్ద ఎత్తున ఎన్నికల సందర్భంగా ప్రచారం చేశారు. మేము వంద రోజుల్లో డ్రగ్ను మాఫియా చేస్తామని చెప్పి, కంట్రోల్ చేస్తామని చెప్పేసి అన్నారు. స్వయాన ఈ మధ్యకాలం అనంతపురం జిల్లాలో అనంతపురం కదిరి ప్రాంతంలో కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి తమ పిల్లలు గంజాయి వ్యాపారంలో పట్టుబడితే ఈరోజు పోలీసులు మీద ఒత్తిడి చేసి ఈరోజు బయటకు